హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్నవి క్లైంబింగ్ పెర్క్స్ అండి. అంటే నడిచే చేపలు అనమాట. ఇవి కొంచెం ప్రమాదకరం. వీటిని డైరెక్ట్గా పట్టుకుంటే మనకు వేళ్ళు అవి కట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీటి మొప్పలకి పదునైన రంపం లాంటి బ్లేడ్ లాంటి మొప్పలు అయితే ఉంటాయి. పైన కూడా ముళ్ళు ఉంటాయండి, చేప పైన కూడానా. ఇవి వచ్చి మనకి నీటిలోంచి బయటకు వచ్చాక చాలాసేపటి వరకు బ్రతకగలవు. చూశారు కదా, ఇవి వాకింగ్ ఫిష్ అని కూడా అంటారు. వీటికి ఇంకొక పేరు వాకింగ్ ఫిష్ అని కూడా అంటారు. వాకింగ్ క్యాట్ ఫిష్ లాగే ఇవి కూడా మొప్పలతో నడుస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా నీటిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకొక చేప అయితే అలా పడిపోయి ఉండిపోద్ది, అటు ఇటు తూలుతుంది. కానీ ఇవైతే అలా కాదు, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఇలా నడిచి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ ఒక కొంతసేపు మాత్రం ఉండగలుగుతాయి. ఎండలో అది ఉంటే కొంచెం త్వరగా ఇదైపోతాయి. అదే నీడగా నుండుంటే, ఎండ తగలకుండా నీడ నుండుంటే ఇవి వచ్చి ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల వరకు కూడా ప్రాణాలతోనే అలా నడుస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువ నదులు, చిత్తడి ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో ఉంటాయండి. చెరువులు ఈ ప్రాంతాల్లో ఉండి ఒక చిన్న మడుగులో నీరు ఎండిపోయి పక్కన దాన్ని ఆనుకొని చిన్న మడుగు ఒక పది మీటర్లు ఐదు మీటర్ల దూరంలో ఉంటే ఇందులోంచి మడుగులోంచి అందులోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. వీటిని వచ్చేసి మన ఏరియాలో గొరకలు అని అంటారండి. ఇందులో చాలా రకాలైతే ఉంటాయి. ఇవి ప్రతి దేశంలో కూడా వీటిని తింటారు ఈ చేపల్ని. ఇవి వచ్చి చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. ఈ పెద్ద సైజ్ అయితే ఎదగవు, కానీ మ్యాక్సిమం దీని మీద ఒక రెండు అంగుళాలు ఎదుగుతాయి అంతే. అంతకుమించి సైజ్ అనేది పెరగవు. కానీ ఎక్కువ సంతతిని ఉత్పత్తి చేయడం ద్వారా ఇవి ఒక పది చేపలు ఉంటే సంవత్సరం తిరిగే లోపల చాలా చేపలు అయిపోతాయి అన్నమాట ఆ మడుగులోని. ఆ విధంగా వీటి సంతతి అనేది ఎక్కువైతే ఉంటుందండి. వీటిని మీ ఏరియాలో ఎలా పిలుస్తారు, ఏ పేరుతో అనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే మీరు ఎప్పుడైనా తింటే టేస్ట్ ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు అనేది కూడా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో fishing ప్లేలిస్ట్ ఉంది, ఓపెన్ చేసి చూడండి. Thank you.